హాయ్, నమస్తే, welcome back to Sai Charitha vlogs. Udipi హోటల్లో ఎప్పుడైనా idli chutney తిన్నారా? ఎంత సూపర్గా ఉంటుంది. అలాంటి చట్నీనే ఈరోజు మనం చేసుకుందాం. ఎంత ఇడ్లీ తినని వాళ్ళైనా కానీ ఇలాంటి చట్నీ ఉందంటే ఎంతో ఇష్టంగా ఇడ్లీ తింటారు. చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ చేశామంటే చట్నీ చాలా సూపర్ ఉంటుంది. అవును, ఇంతకీ మీరు idli chutney వేసుకొని తింటారా, పోసుకొని తింటారా? మా ఇంట్లో అయితే మేము పోసుకొనే తింటాం. idli chutney కొద్దిగా లూజ్గా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు నేను చూపించే చట్నీ మాత్రం కొద్దిగా లూజ్గానే ఉంటుంది, కాకపోతే టేస్ట్ మాత్రం చాలా సూపర్గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. సరేనండి, ఇక లేట్ చేయకుండా రెసిపీని చూద్దాం రండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు పల్లీలను బాగా వేయించుకోవాలి. ఎప్పుడు కూడా పల్లీలను వేయించుకునేటప్పుడు స్టవ్ మాత్రం లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఎక్కువ టైం పట్టినా పర్లేదు, నిదానంగా వేయించుకోండి. పల్లీలను హై ఫ్లేమ్లో వేపితే పైన చూడడానికి మాడినట్లు అవుతాయి, కానీ లోపల మాత్రం పచ్చిగానే ఉంటుంది. అందుకే ఎప్పుడు కూడా పల్లీలను మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. పల్లీలు ఈ కలర్ వస్తే చాలండి, బాగా వేగిపోయాయి. ఒక ప్లేట్లోకి కానీ ఒక గిన్నెలోకి కానీ వీటిని తీసేసుకుందాం. పల్లీలు ఇలాగే వేగాలండి, ఇంతకంటే ఎక్కువ వేగినా కానీ వాటి టేస్ట్ చేంజ్ అయ్యి చట్నీ టేస్ట్ అంతా పాడవుతుంది. పల్లీలను తీసేసుకున్న తర్వాత మళ్ళీ అదే ప్యాన్ను స్టవ్ పైన పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక ఒక గుప్పెడు కొత్తిమీరను కాడలతో సహా తీసుకొని కొద్దిగా వేపుకోవాలి. ఉంటే కొద్దిగా పుదీనా కూడా వేసుకోండి, పుదీనా లేకపోయినా పర్వాలేదు, కానీ కొత్తిమీర మాత్రం తప్పకుండా వేసుకోవాలి. కొత్తిమీర చాలా తొందరగా మగ్గిపోతుంది కదండి, వెంటనే దాన్ని ఒక ప్లేట్లోకి కానీ ఒక గిన్నెలోకి కానీ తీసుకోండి. అదే ప్యాన్ను మళ్ళీ స్టవ్ పైన పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒక ఐదు నుంచి ఆరు పచ్చిమిరపకాయలను మధ్యకు తుంచుకొని వేసుకోండి. ఇలా తుంచుకొని వేసుకోవడం వల్ల ఆయిల్ మీద పడకుండా చిట్లకుండా ఉంటుంది. మిరపకాయలను కొద్దిగా దోరగా వేయించుకోండి. మిరపకాయలు కొద్దిగా వేగిన తర్వాత కొంచెం జీలకర్ర వేసుకోండి. జీలకర్ర వేసుకోండి, వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. మిరపకాయలు బాగా వేగిపోయాయి కదండి, వాటిని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. మిరపకాయల్ని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత అదే ప్యాన్ను మళ్ళీ స్టవ్ పైన పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఒక మీడియం సైజు ఉల్లిగడ్డను ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఉల్లిగడ్డను ఫ్రై చేసుకొని వేసుకోవడం వల్లనే చట్నీకి మంచి టేస్ట్ వస్తుందండి, కంపల్సరీ వేసుకోండి. ఉల్లిగడ్డలను బాగా కలుపుతూ మాడకుండా మంచి ట్రాన్స్పరెంట్గా ఉల్లిగడ్డ అయ్యే వరకు వేయించుకోవాలి. కొద్దిగా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది. ఇలా మంచిగా వేగిన తర్వాత వీటిని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఆనియన్స్ అన్నీ ఒక గిన్నెలోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం చట్నీకి పోపును ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ పైన మళ్ళా అదే ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత ఒక రెండు ఎండుమిరపకాయలను తుంచి వేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకొని ఒక రెండు రెబ్బల కరివేపాకును కూడా వేసుకొని స్టవ్ కొద్దిసేపు వేయించుకొని స్టవ్ పై నుంచి దించి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగానే వేయించిన పచ్చిమిరపకాయలను మిక్సీ జార్లోకి తీసుకున్నాం కదండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి మనం వేయించి పెట్టుకున్న పల్లీలను వేసుకోవాలి. ఒక హాఫ్ పచ్చి కొబ్బరి ముక్కను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఉడిపి హోటల్లో చట్నీకి పచ్చి కొబ్బరిని తప్పకుండా వాడతారండి. ఇప్పుడు టేస్ట్కు సరిపడా ఉప్పును కూడా వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా చింతపండును కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ను కూడా మిక్సీ జార్లోకి వేసుకొని మంచిగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ముందు చట్నీ అంతా మెత్తగా గ్రైండ్ అయిన తర్వాత చివరగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న కొత్తిమీరను వేసుకొని కొద్దిగా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసి పెట్టుకున్న చట్నీని ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకోవాలి. మనకు చట్నీ కొద్దిగా లూజ్గా ఉండాలి కదండి, అందుకని కొద్దిగా వాటర్ను మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని మరొక్కసారి కొద్దిగా గ్రైండ్ చేసుకొని వాటర్ను చట్నీలోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా పోపు చేసి పెట్టుకున్న పోపును తీసుకొచ్చి ఈ చట్నీలోకి యాడ్ చేసుకోవాలి. పోపును యాడ్ చేసుకున్న తర్వాత అంతా బాగా కలిసేలా బాగా కలుపుకోవాలి. చూడండి, చట్నీ ఎంత బాగుందో, చూడ్డానికే చాలా టెంప్టింగ్గా ఉంది కదండి. చట్నీ రెడీ అయిపోయింది కదండి. ఇడ్లీ పెట్టుకొని ఇడ్లీలోకి సర్వ్ చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. ఈ టేస్ట్ను మీరు ఎప్పటికీ మర్చిపోలేరు. మీకు నచ్చితే ఆలస్యం ఎందుకు, ఒకసారి ట్రై చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. మన Sai charitha vlogs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో మిమ్మల్ని కలుస్తాను. Until then bye, thank you.